గత 5 సంవత్సరాలుగా రామజన్మభూమిలో రామ మందిరం నిర్మాణం కోసం ఎన్నో పోరాటాలు జరిగాయని, ఇందుకోసం ఎంతో మంది ప్రాణత్యాగం చేశారని రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ బాధ్యులు అప్పాల ప్రసాద్జీ అన్నారు. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు మేరకు రామజన్మభూమిలో రామ మందిరం పూర్తయిందని చెప్పారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం సందర్భంగా రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేసిన తలంబ్రాలు, రామమందిర నిర్మాణ చిత్రపటం, రాముని జీవిత చరిత్ర నివేదన పత్రం పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ నేపథ్యంలో సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం దుంపలపల్లి 5, 6 వార్డులలో ట్రస్ట్ బాధ్యులు అప్పాల ప్రసాద్జీ ఇంటింటికి పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. రామమందిరంలో పూజించిన తలంబ్రాలను గడప గడపకు వితరణ చేయడం జరుగుతుందన్నారు. జనవరి 1 నుంచి 15 వరకు వితరణ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుందన్నారు. ఈ నెల 22న అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించబడుతుందని దుంపలపల్లి గ్రామస్తులు స్థానిక దేవాలయంలో ఏర్పాటు చేసిన టీవీలో ప్రత్యేక ప్రసారం వీక్షించి తరించాలని కోరారు. అలాగే హిందూ బంధువులందరూ అయోధ్యలో రాముని సేవించి తరించాలన్నారు. కార్యక్రమంలో సిద్దిపేట తెలంగాణ డెంటల్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ అరవింద్, దుంపలపల్లి గ్రామ శ్రీరామ భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీకారం చుట్టబడింది. ఈరోజు జనవరి 1. ఈ రోజు నుంచి 15 రోజుల పాటు దేశంలో ఉండేటువంటి అన్ని గ్రామాల్లో ఇంటింటికి అయోధ్యలో రాముని ఆలయంలో పూజించినటువంటి అక్షతలు వితరణ చేయడం జరుగుతుంది. ఈ వితరణ చేసినటువంటి అక్షతలన్నీ కూడా మన కుటుంబ సభ్యులందరూ కూడా తల మీద చల్లుకొని మనందరం ఆనందంతో సుఖంతో మన జీవితాన్ని గడుపుకోవాలని చెప్పేసి భగవంతుడి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది.